Welcome to tarot divine messages. Dear viewers, మీరు చూడడానికి ఇష్టపడనిది లేదా నెగ్లెక్ట్ చేస్తున్న విషయం, మీరు అకౌంటబిలిటీ అక్నాలెడ్జ్ చేసుకోవాల్సిన విషయం ఏంటి అనేది చూద్దామండి. నెగిటివ్ ఎనర్జీస్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీరు క్రియేటివ్గా ఆలోచించకుండా చేయడానికి, మీరు ముందుకు వెళ్లకుండా చేయడానికి, మీ లైఫ్లో సెలబ్రేషన్ లేకుండా చేయడానికి అందరూ అవకాశాలు వెతుక్కుంటున్నారంట. బట్ ఖచ్చితంగా మీ డ్రీమ్స్ అయితే మీరు సాధించి తీరుతారు. This is the confirmation అండి, ఫిక్స్ అది, ఓకేనా? దేనిని రిఫ్యూజ్ చేస్తున్నారు? కంప్లీట్ చేయడాన్ని రిఫ్యూజ్ రిఫ్యూజ్ చేస్తున్నారు. మీరు దేన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అంటే మీరు చెయ్యాలనుకుంటున్నారు బట్ కంప్లీట్ చెయ్యట్లేదు, మొదలెడుతున్నారు కంప్లీట్ చేయట్లేదు. కంప్లీట్ చేయండి, ఓకేనా? ఈరోజు టూ అవర్స్ అనుకున్నారు, ఏదో పని అనుకున్నారు, ఎక్కడికో వెళ్దాం అనుకున్నారు, ఏదో చేద్దాం అనుకున్నారు, చేసేయండి, ఓకేనా? వదలొద్దు, చేసేయండి. ఖచ్చితంగా మీరు అనుకుంది సాధిస్తారు. This is the confirmation. Present మీ పని విషయంలో మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి కొంతమంది చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి మిమ్మల్ని బర్డెన్ చేయడానికి. బట్ ఏంటంటే వాళ్ళెవ్వరికీ కూడా అవకాశం లేదు, బర్డెన్ చేయలేరు. So keep going. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.